మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఆటో ఓనర్స్ మరియు డ్రైవర్స్ 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థుల కోసం ఉచిత ఆటో ప్రయాణం కల్పించారు. వారు మాట్లాడుతూ బెల్లంపల్లి పట్టణంలోని కాంటా చౌరస్తా ఉచిత ప్రయాణం స్టిక్కర్స్ ఉన్న ఆటో ఎక్కి తమ సెంటర్ల వద్దకు చేరుకోవాలని కోరారు. గత సంవత్సరం కూడా అందరి సహాయ సహకారాలతో ఉచిత ప్రయాణం కల్పించామని వారు అన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, అలాగే ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. దానిని 15,000గా నిర్ణయించాలని వారు కోరారు.
తరగతి రాత పరీక్షలు జరుగుతున్న సందర్భంలో పోయిన సంవత్సరం 10వ తరగతి విద్యార్థులకు ఆటోలు ఫ్రీ పెట్టి వారిని వారి ఎగ్జామ్ సెంటర్లకు తీసుకువెళ్ళి దించాము. కావున అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 10వ తరగతి రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా ఆటోతోటి వారి ఎగ్జామ్ సెంటర్లలో దించుటకు బెల్లంపల్లి ఆటో యూనియన్ నుంచి నిర్ణయించాం. దీనికి సహకరించిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వీలైనంత తొందరలో ఆటో డ్రైవర్ల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆటో డ్రైవర్లకు ఏవైతే మా తీసుకుంటే వారు ఎంగేజ్ పెట్టి తీసుకువెళ్ళలేని పరిస్థితి. కావున ఛార్జీలతో ఆ రైతులకు యూరియా బస్తాలు కూడా తీసుకువెళ్ళి వారికి రూపాయలు ఇస్తూ 50 సంవత్సరాలు పైబడి నడుపుతున్న ఆటో డ్రైవర్ వారి సీనియారిటీని గుర్తించి వారికి నెలకు 2000 రూపాయలు పింఛన్ రూపంలో ఇవ్వాల్సిందిగా వారికి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.